makara rashi. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా మధ్యమ స్థాయిలో ఉంది. బంధువుల నుండి శుభవార్తను వింటారు. మీ యొక్క ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. శ్రమ చేయండి, తొందరపడవద్దు. నిర్ణయాలు తొందరపడి తీసుకోకుండా కొంచెం సమయాన్ని, సహనాన్ని పాటించండి. మీకు మంచి కలుగుతూ ఉంటుంది. మీ యొక్క మిత్రుల ద్వారా కొంత ఆర్థిక సంబంధమైన విషయాల్లోపట శుభవార్తను వింటారు. మకర రాశివారు ఈరోజు ఉసిరిక దీపాన్ని దేవాలయం లోపట దానమివ్వడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు దూర బంధువుల్ని కలుస్తారు, మిత్రులతోని గడుపుతారు. ధనపరంగా మధ్యమ స్థాయిగా ఉంది. నూతన వస్తువులు కొనేటందుకు ప్రయత్నిస్తారు, పొందుతారు. కుంభరాశి వారు ఈరోజు వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చెయ్యండి. మీకు కొంచెం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము సంపూర్ణంగా మీకు లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా 3 దీపాలు దానమివ్వడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఈరోజు నువ్వు లోపట నువ్వులల్లా దీపాన్ని పెట్టి నవగ్రహాల దగ్గర పెట్టి దండం పెట్టండి. మీకు కాలం కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. వ్యాపారం వృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే 9 ప్రదక్షిణాలు నవగ్రహాలకు చెయ్యండి, నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.